నమస్తే. మనం భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అర్థం చేసుకోవచ్చు? అంటే ఎలా శ్రవణం చేయాలి? ఆ తర్వాత ఆ శ్రవణం చేసినటువంటి విషయాన్ని మనం ఎలా మననం చేసుకోవాలి? ఆ తర్వాత మననం చేసుకున్న తర్వాత ఎలా దాన్ని ఆ ధ్యాసలో ఉండాలి? తర్వాత ఏంటి? ఎలా అనుభవానికి తెచ్చుకోవాలి? లాస్ట్లో ఏం చెప్పారు? శ్రవణం, మననం, నిధిధ్యాస, తర్వాత సాక్షాత్కారం. సాక్షాత్కారం అంటే ఏం లేదు, విషయం అంతా మనకు అర్థమైన తర్వాత మనం ఒక విషయంగా దాన్ని చూస్తూ ఇండిఫరెంట్గా ఉంటూ ఉన్నదంతా ఒకటే తప్ప, భగవతత్వం తప్ప ఇంకొకటి ఏదీ లేదనేటువంటి వ్యవహారంగా ఉండడం జరగడమే ప్రాక్టీస్. అనుభవం తెచ్చుకోవటం, అంతకంటే ఏం లేదు. అనుభవం ఏం చెప్పాడు? అల్టిమేట్ ఏంటి? సాక్షాత్కారం అన్నాడు. ఆ తర్వాత ఇప్పుడు మనం 9వ చాప్టర్ మాట్లాడుకుంటున్నాం. 9వ చాప్టర్ ఆల్మోస్ట్ ఆల్ భగవతత్వం దయ వల్ల ఈరోజు ఎండ్ అవ్వచ్చు. అసలు ఏంది భగవద్గీత ఇప్పటివరకు మనకు చెప్పింది? నిజంగా చెప్పాలంటే నాకు కొంచెం అర్థమైంది. మనం ఎలా ఆలోచించాలి, మనం ఎలా బతకాలి, ఎలా చచ్చిపోవాలి అంటే ఏంటి, ఈ మూడింటిని ఎలా చెప్పింది? శాస్త్రపరంగా చెప్పింది. ఇప్పుడు మన తల్లిదండ్రులు మనకేం చెప్పారు? అమ్మా నువ్వు ఇలా చదువుకో, ఇలా బాగా డబ్బులు సంపాదిస్తావు, <coughs> సారీ, సుఖంగా ఉంటావు అని చెప్పారు. అంటే ఏంటి? వాళ్ళకి తోచినంత వరకు మనం ఎంత ఆనందంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని వాళ్ళ ఆలోచనల్లో, వాళ్ళ అనుభవంలో మనకి వాళ్ళు చెప్పటం జరిగింది. అంతే తప్ప ఇదిగోనమ్మా ఈ రకంగా ఆలోచిస్తే నీ లైఫ్ వండర్ఫుల్గా ఉంటుంది అని చెప్పిన వాళ్ళు లేరు. అల్టిమేట్ ఏంటి? మనకి వాళ్ళు how to think అనేది అయితే మాత్రం నేర్పించలే. అంతే, నేర్పించలే. ఏం నేర్పించారు వాళ్ళు? డబ్బులు సంపాదించుకోవడం, సుఖంగా ఉండడం, లేకపోతే ఇంకా క్లీన్గా ఉండడం, ఇంకా ప్రాపర్టీస్ ఎలా ఎర్న్ చేయాలో చూడటం, లేకపోతే మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకొని అందరిలో ఎలా మనం గొప్పగా ఉండడం చెప్పున్నారు. మరి ఎట్లా how to think అని కనుక ఆలోచిస్తే వచ్చేది ఏంటి మనకి లాభం? How to think అనే విషయాన్ని చెప్పింది భగవద్గీత. ఎలా చెప్పింది? నాయన నువ్వు అనవసరంగా ఎలా థింక్ చేస్తున్నావు అంటే, నాది శాశ్వతం, నేను తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి అహంకార మమకారంగా ఆలోచన చేసి దాని గురించి చేస్తూ వస్తున్నావు. ఎప్పుడైతే నువ్వు అహంకారంగా ఉంటావో అన్నీ జరిగినన్నాళ్ళు పర్వాలేదు, బాగానే జరుగుతాయి. జరగకుండా ఏదన్నా అటు ఇటు తేడా పేడా అయిందంటే అప్పుడు నువ్వు చాలా ఇబ్బంది పడతావు. అటువంటి సిచ్యువేషన్లో కూడా నువ్వు ఎలా సుఖంగా, సంతోషంగా, మంచిగా ఆలోచిస్తూ నీ జీవన విధానాన్ని నువ్వు పర్పస్ఫుల్గా ఎలా జీవించాలి, ఆ తర్వాత ఎండ్ పోర్షన్ కూడా నువ్వు ఎలాంటి స్థితిలో ఉండడం జరగాలి అనేటువంటి విషయాన్ని భగవద్గీత చెప్పింది. అది నిజం చెప్పాలంటే ఏంటి భగవద్గీత మొత్తం అంటే నేను ఎక్కడో చదువున్నాను. టోటల్గా లక్ష పద్యాలు, లక్ష వాటిని ఏమంటారు, 1,00,000 శ్లోకాలు భారతం గురించి రాయడం జరిగింది. ఎవరు రాశారు భారతం? వ్యాసుడు రాశాడు. ఈ రాసినటువంటి 1,00,000 సూత్రాల్లో నుంచి ఒక 700 సూత్రాలను తీసుకొని ఆయన మనకు అనుగుణంగా మనం ఎలా జీవించాలి అని అంటే ఏంటి, ఎప్పుడు ఇది రాసింది? దాదాపు 6000 సంవత్సరాల నాడు జరిగి ఉంటుంది. ఏది మన శ్రీకృష్ణ భగవానుడు, వీళ్ళందరూ అర్జునుడు, కౌరవ పాండవ యుద్ధం అంటే 6000 సంవత్సరాల నాడే ఈ భగవద్గీతని ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ 800 కోట్ల మానవాళికి ఎలా ఉపయోగపడుతుంది అనేటువంటి విషయం మీద ఆ మహానుభావుడు రాయడం జరిగింది. అల్టిమేట్గా చెప్పాలి అంటే, నిజం చెప్పాలంటే it's nothing but personality development. ఎక్కడ రాముడు, కృష్ణుడు, దేవుడు పేర్లు, సాయిబాబా, అమ్మవారు ఇలాంటి పేర్లు ఏవి ఈ భగవద్గీతలో వాడల. అల్టిమేట్గా ఏంటి, ఈ భగవద్గీత అనేది వేదాల సారమే. కాకపోతే ఏంటి, వేదాలలో ఉపనిషత్తులు అనేటువంటి విషయాన్ని ఎండులో జ్ఞానకాండ రాయడం జరిగింది. అంటే ఏంటి, ఈ జ్ఞానం కూడా అల్టిమేట్గా అంతమైపోయే విషయంగా చెప్పగలిగినటువంటి విషయమే మన భగవద్గీత ఉపనిషత్తుల సారం. వ్యాస మహానుభావుడు మనకు అనుగుణంగా మనం ఎలా ఆలోచన చేయాలి, మనం ఎలా బతకాలి, మనం ఎలా మరణించాలి అనేటువంటి విషయాన్ని శాస్త్రయుక్తంగా బోధించాడు. శాస్త్రయుక్తంగా అంటే సైంటిఫిక్ మెథడ్ అనమాట. దానికి ఉదాహరణలు ఎవరు, ఎవరికి వాళ్ళే మనం దాన్ని ఎక్స్పీరియన్స్ చేసుకోవచ్చు. ఎక్స్పెరిమెంట్ ఎవరు, ప్రయోగశాల మనమే, ప్రయోగం చేస్తున్న వస్తువు మనమే, వస్తున్నటువంటి దానికి వస్తుంది కదా. మనం మా వారు ఉంటారు, నేను ఎలకని ప్రయోగశాలలో ఎలక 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 తర్వాత ఏమవుతుంది, అది ఒక ప్రాసెస్ బయటకు వస్తుంది, అది కూడా మనమే. అల్టిమేట్ ఏంటి, ప్రయోగం మనమే, ప్రయోగశాల మనమే, ప్రయోగ ఫలితము మనదేననేటువంటి చెప్పిందే భగవద్గీత. Experiencer, experience, experienced. అంటే ఎక్స్పీరియన్స్ ఉంటుంది, తర్వాత ఏంటి ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం అని ఉంటుంది. కాకపోతే ఏంటి, అల్టిమేట్ ఎక్స్పీరియన్సర్ అనేవాడు ఉండడు. అంటే చేసేవాడు ఉండడు, వినేవాడు ఉండడు, మాట్లాడేవాడు ఉండడు, అనుభవంలోకి తెచ్చుకునేవాడు ఉండడు. కాకపోతే ఏంటి, అనుభవం ఉంటుంది, మాటలు ఉంటుంది, అన్నీ ఉంటాయి. అలా ఎలా అనుభవం ఇచ్చేవాడు లేకుండా ఎలా మన జీవన విధానాన్ని వండర్ఫుల్గా ఎక్స్ప్లోర్ చేయాలనేటువంటి విషయాన్ని చెప్పిందే భగవద్గీత. అల్టిమేట్ ఏంటంటే అన్ని సమస్యలకి మూలం కారణం ఏంటి, మన అహంభావం, మన కోరికలు. తర్వాత ఏంటి, తర్వాత ఎప్పుడైతే అహంభావం, కోరికలు వాటి కోసం తెగ కష్టపడి మనం అన్నీ చేస్తామో మనకు సంబంధించిన వాళ్ళు కూడా అలానే ఉండాలనుకుంటాము, మమకారం. ఎప్పుడైతే ఈ అహంకారం మమకారాల్లో ఎంత దూరం వెళ్ళిపోతామో నాకు జరగదు అనేటువంటి విషయంలో ఉంటాం తప్ప ముందు చూపులో ఉండం. ఆలోచించండి, ప్రకృతి రావడం, ఉండడం, వెళ్ళిపోవడం సహజం. మన తాతలు, నాయనమ్మలు, అమ్మమ్మలు, మన అమ్మ, మన నాన్న, మరి తర్వాత మనము, ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి, వాళ్ళందరికీ ఏం జరిగింది, మనకేం జరుగుతుంది, అంతా సహజంగానే జరుగుతుంది. కానీ ఏమనుకుంటాం, అలా అనుకోవటం, మా పిల్లలు అలా కాదు, మరి మా పిల్లలు కాకుండా నువ్వు స్పెషల్గా ఏమన్నా మీ అమ్మ నాన్న ఏమన్నా స్పెషల్గా ఉన్నావా? చిన్నప్పుడు ఉన్నాం, అది కొంటాము ఇది కొంటాము, అసలు మా అమ్మంత వాళ్ళు లేరు, మా నాన్నంత వాళ్ళు లేరు అన్నాము. ఆ తర్వాత మళ్ళీ మన ప్రయారిటీస్ మారుతూ వచ్చిన తర్వాత ఎవరు వచ్చారు మన లైఫ్లోకి? మన భర్త మన భార్య వచ్చున్నారు. ఆ పని కూడా అయిపోయిన తర్వాత మన పిల్లలు. అంటే ఏంటి, ప్రకృతిలో అనుక్షణం మార్పులు జరుగుతూ ఉన్నా ఎవరికైతే జ్ఞానస్థితిలో ఉంటాడో, ఓహో ఇదంతా సహజమే కదా, మార్పు జరుగుతుంది కదా, ఈ మార్పుకు అనుగుణంగా మనం కూడా మూవ్ అవుతూ వెళ్ళిపోతూ ఉండాలి కదా, ఈ క్రమంలో మన మనసును మనం ఇబ్బంది పెట్టుకోకుండా ఉండాలి కదా అనేటువంటి విషయం అవగాహనకు వస్తుంది. దాన్నే విజ్డమ్ అన్నారు. విజ్డమ్ అంటే ఏమీ లేదు, జ్ఞానం. మనకి చాలామంది ఇంటలెక్చువల్స్ ఉన్నారు, అంటే మేధావులు ఉన్నారు, చాలా తెలివితేటలైన వాళ్ళు ఉన్నారు. కానీ అంటే ఏంటి, ఇంటెలిజెన్స్ ఇంటలెక్చువల్ వేరు, విజ్డమ్ వేరు. ఇంటెలిజెన్స్ అంటే లౌక్యంగా మేనేజ్ చేసుకుంటూ విషయాన్ని ఎప్పటికప్పుడు అర్థం చేసుకుంటూ మూవ్ అయిపోతూ పోతూ ఉండడం తెలివితేటలు. ఆ తెలివితేటలనే విజ్ఞానం, జ్ఞానం అన్నాడు. ఎప్పుడు వస్తుంది? నీ బుద్ధికి డిస్క్రిమినేటివ్ పవర్ ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. డిస్క్రిమినేటివ్ పవర్ అంటే వివేకం, విజ్ఞానం ఉన్నప్పుడే వస్తుంది. ఆ నీ బుద్ధికి వివేకం, విజ్ఞానం ఎలా రావాలో భగవద్గీత చెప్పింది. అంతే, అంతకంటే ఇంకేం చెప్పాలా? ఏం చెప్పాడు? నీ వివేకం, నీ విజ్ఞానం మర్చిపోయి నువ్వు దుఃఖపడడానికి కారణం ఏంటి? నిన్ను నువ్వు మర్చిపోయే విధంగా నువ్వు దుఃఖపడుతున్నావే, ఎందుకు దుఃఖపడుతున్నావు? నాది, నా దగ్గర నా వాళ్ళు నన్ను ఇలా ఇబ్బంది పెట్టారు, నేను ఇంత చేశాను వీళ్ళకి అనేటువంటి అహంకార మమకారాలతో కొట్టుకుంటున్నావు. అలా తీసిపడేసి నాకు నేను పరమాత్మ తత్వంలో ఉన్నటువంటి పరమాత్మ తత్వం ఈ పనంతా చేయడానికి ఒక రకమైనటువంటి అవకాశం ఇస్తూ ఈ పరికరాన్ని భగవతత్వం ఉపయోగించుకుంటుంది అనుకున్నప్పుడు నీకు ఎలాంటి కోపము రాదు, ఎలాంటి చిరాకు రాదు. ప్రతి పని నీ ద్వారా వస్తున్నటువంటి ప్రతి ఆలోచన అన్నీ భగవతత్వంగా జరుగుతుంటే నీకు ఎలాంటి టెన్షన్ లేదు అనే విధంగా నీ శరీరాన్ని ఉపయోగించాలి ధర్మబద్ధంగా, తర్వాత నిష్కామబద్ధంగా, తర్వాత యజ్ఞంలాగా అని చెప్పిందే భగవద్గీత. ఎప్పుడైతే యజ్ఞంలాగా ఉపయోగిస్తావో, యజ్ఞం అంటే ఏంటి? సమిష్టి. నీకు చిన్న పూజ చేసుకునేది నీ కోసం, నీ కోరిక కోసం చేస్తుంటే, యజ్ఞం సమిష్టిగా చేస్తే ఏమవుతుంది? మొత్తం అందరికీ ఉపయోగపడేట్టుగా ఉంటుంది అనేటువంటి భావం వచ్చినప్పుడు నువ్వెలా ఉంటావు? అలాంటి యజ్ఞం ఎలా అయితే చేస్తున్నట్టుగా అంత సమిష్టిగా ఉంటుందో నీ మనసు కూడా, నీ శరీరం, నీ ప్రాణం అంతా కూడా ఆ సమిష్టి స్థితిలోకి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏ స్థితిలో జీవిస్తున్నాము? వ్యక్తి స్థితిలో జీవిస్తున్నాం. వ్యక్తి అంటే లిమిటెడ్గా జీవిస్తున్నాం. నేను సోన్స పేరు, నేను, నా పిల్లలు, నా ఆస్తులు, నా హంగామా, ఇంతకు మించి ఆలోచన చేస్తున్న వాళ్ళు ఎవరూ లేదు. ఇలా ఆలోచన చేస్తున్నంతకాలం మనకి కోరికలు ఉంటాయి, కోరికలకు తగ్గ ఆలోచనలు ఉంటాయి, ఆలోచనలకు తగ్గ పని ఉంటుంది, ఆ పనికి తగ్గ ఫలం ఉంటుంది, తర్వాత ఈ చక్రం నడుస్తుంది అంటారు. మళ్ళీ ఈ చక్రాన్ని చూసి ఇదిగో ఇదే చక్రం అని చెప్పటానికి లేదు. ఆ మేధావులు అర్థం చేసుకున్నది వాళ్ళు ఎంతో అనుభవంతో గడించి మనం చెప్పటం జరిగింది. అల్టిమేట్ ఏంటి, అన్నిటికీ మూలం మన భగవతత్వం ఇచ్చినటువంటి విషయాన్ని దాటినటువంటి కోరికలు, ఆకలి, దాహము, ఆ తర్వాత ఇంకోటి ఏం మాట్లాడుకుంటున్నాం కదా, ప్రొక్రియేషను, తర్వాత ఇవన్నీ కూడా సహజం ఇవన్నీ, అవన్నీ పెద్ద అసహజం కాదు. కాకపోతే ఇంకా ఏదో ఎక్స్ట్రాడినరీ కావాలి, ఎక్కడికి పోతే ఏదో వస్తుంది అని ఉన్నటువంటి ఆనందాన్ని, హ్యాపీనెస్ని పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నంతకాలం ఎప్పుడు హ్యాపీనెస్ అనేది ఎండమావులే. ఆ హ్యాపీనెస్ అనేది ఇప్పుడే ఇప్పుడే అని చెప్పిందే భగవతత్వం, భగవద్గీత కూడా. అంటే ఏంటి, జరిగిపోయిందంతా శరీరానికి, జరగబోయేదంతా శరీరానికి, ప్రస్తుతం జరుగుతున్నదంతా కూడా నిరాకారంగా. అంటే ప్రస్తుతం అంతే కదా, ఈ పని చేద్దామని ఒక ఆలోచనిస్తాం, ఆ పని చేసుకుంటూ పోతాం, అప్పుడు ఆలోచనలు ఉండవు. అంటే ప్రస్తుతంలో ఆలోచనలు ఏముంటాయి, ఓన్లీ ఫీల్ అవ్వడమే ఉంటుంది. నేను ఇదిగో చెప్తున్నాను అనేటువంటి ఈ ప్రస్తుత భావనే నాకు ఉంటుంది. అటువంటప్పుడు ఏంటి, అదే భగవతత్వం అనేటువంటి విషయం చెప్పాడు. నువ్వు నిర్వికల్పంగా ఉంటూ ఏ సంకల్పం పెట్టకుండా ఏది ఇస్తే ఏది వస్తే అంత భగవతత్వం అనేటువంటి ఆలోచన ఎప్పుడైతే వస్తుందో, దానికి అనుగుణంగా పని జరుగుతూ ఉంటుందో అప్పుడు నువ్వు భగవతత్వంలో ఉన్నట్టు అనేటువంటి విషయాన్ని భగవద్గీత చెప్పింది. మరి అది చేయాలంటే ఏంటి, శరీరాన్ని ధర్మబద్ధంగా, తర్వాత నిష్కామ కర్మంగా, యజ్ఞంలాగా సమిష్టిగా దీన్ని ఉపయోగిస్తూ మనసు ఇబ్బంది పెట్టేదంతా కూడా మన దగ్గర ఉన్నటువంటి 5 జ్ఞానేంద్రియాలు, ఈ 5 జ్ఞానేంద్రియాలను కూడా బయట తిప్పకుండా, బయట ఏమి లేదనేటువంటి విషయాన్ని గ్రహిస్తూ లోపలికి తీసుకుంటూ ఆ ఇంద్రియాలని ఉన్నదంతా ఆ మనసుని ఒకే విషయం మీద కనుక పెట్టగలిగితే అన్ని విషయాలు వదిలేసి అప్పుడు మనసు నిశ్చలమైపోతుంది. ఎప్పుడైతే అట్లా మనసు నిశ్చలమైపోతుందో అప్పుడు ఇదంతా ఉన్నదంతా ఒక భగవతత్వం దగ్గర అంతే కదా. ఇప్పుడు వచ్చాము, నెక్స్ట్ మూమెంట్ ఏం జరుగుతుందో మనకు తెలియదు. అంటే సమ్ పవర్ is there, ఒక నిరాకారమైనటువంటి శక్తి ఉంది. ఆ నిరాకారమైన శక్తిలో ఉన్నటువంటి ఆలోచనే ఇలా సృష్టి ఎట్లా వ్యక్తమైందో అదే నిరాకారమైనటువంటి శక్తిలో ఉన్నటువంటి నా శక్తి కూడా ఈ నా జీవసృష్టి అంతా వ్యక్తమైంది. ఇప్పుడు ఏం చేయాలి, నేను ఈ జీవసృష్టిలోనే ఉంటూ నిరాకారమైనటువంటి నిశ్చలమైనటువంటి శక్తే నేను కదా. నేను అంటే మళ్ళీ శక్తికి ఏముంది అక్కడ, పేరు ఊరు ఏమీ లేదు. నేను అంటే జ్ఞానశక్తి, విపరీతమైనటువంటి జ్ఞానం. ఆ జ్ఞానశక్తి కూడా నా దగ్గరే ఉంది కదా. నా జ్ఞానశక్తికి పరమాత్మతత్వ జ్ఞానశక్తికి ఏమీ తేడా లేదు కదా. ఎప్పుడు తేడా లేదు? నాలో ఉన్నటువంటి భేదభావం, ఈ అసూయలు, తర్వాత ఈ కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలన్నీ తొలగిపోయిన తర్వాత నా శరీరం ఉన్నా కూడా నా మనసు ఇటువంటివి ఏవీ లేకుండా కనుక నిశ్చలంగా ఉన్నప్పుడు నేను కూడా భగవతత్వంలో భాగం అనేటువంటి విషయం తెలిసి అప్పుడు మనం సాక్షిగా ఉంటూ ఏం జరుగుతున్నా this is part and part of పరమాత్మతత్వమే అని అనుకోవడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని భగవద్గీత చెప్పాడు. సో ఇప్పుడు ఏంటి, 1 నుంచి 6 వరకు ఏంటి, కర్మ, జ్ఞానం, యోగం, భక్తి చెప్పాడు. యోగం అంటే కలయిక. కలయిక అంటే ఎక్కడ భగవతత్వం, మనకి భేదం లేదనేటువంటి విషయం కలయిక. జ్ఞాని అనేవాడికి ఏ కోరికలు ఉండవు కాబట్టి నాకు జ్ఞానికి పెద్దగా ఇబ్బంది లేదు అనేటువంటి నిరాకారమైనటువంటి భగవతత్వ శక్తి చెప్పింది. అలాగే భక్తిలో కూడా అనన్య భక్తి, నేను తప్ప ఇంకేం వద్దు అనేటువంటి ఆలోచన ఎక్కడైతే ఉంటుందో వాళ్ళు కూడా నాతోనే ఉన్నట్టు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా యోగక్షేమాలు చూసుకోవడం జరుగుతుంది అని మళ్ళీ అక్కడ చెప్పటం జరిగింది. ఇప్పుడు మనం ఏం చదువుకుంటున్నాము, 6 వరకు మ్యాటర్ అంతా చెప్పిన తర్వాత 7 నుంచి 12 వరకు భక్తి గురించి చెప్తున్నాడు. మళ్ళీ 12 నుంచి 18వ చాప్టర్ వరకు జ్ఞానం గురించి చెప్తారు. అంటే ఇప్పుడు ఏంటి, మళ్ళీ అల్టిమేట్ ఏంటి, కర్మ శరీరం చేస్తుంది, తర్వాత యోగం మనస్సు ఆలోచన చేస్తుంది, ఆ తర్వాత బుద్ధి వివేకంగా ఇవి అవుదా కాదా అని చెప్తుంది. దాన్ని మళ్ళీ జ్ఞానం అంటారు. అంటే ఏంటి? అన్నమయ కోసం, మనోమయ కోసం, ప్రాణమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ స్థితి అన్నీ మళ్ళీ మనలోనే ఉన్నాయి. మళ్ళీ ఆ ఉన్నవన్నీ కూడా మళ్ళీ పంచభూతాలతో తయారైనటువంటి సమిష్టి నుంచి వ్యక్తమైందే ఈ పంచకోశాలు కూడా. మళ్ళీ వాటికి అనుగుణంగానే మన దగ్గర తన్మాత్రలు ఉన్నాయి. తన్మాత్ర అంటే జ్ఞానేంద్రియాలు. ఏంటి? నోరు, భూమికి సంబంధించి ముక్కు, నీళ్లకు సంబంధించింది నోరు, అగ్ని కళ్ళకు సంబంధించిందేమో కళ్ళు, గాలికి సంబంధించింది స్పర్శ, ఆ తర్వాత లాస్ట్లో వచ్చి ఖాళీకి సంబంధించింది ఆకాశం చెవులు. ఈ 5 జ్ఞానేంద్రియాలు మనతో ఉన్నాయి. కర్మేంద్రియాలు 5 మనతోనే ఉన్నాయి. అంటే ఏంటి? మళ్ళీ అవి కూడా మళ్ళీ భూమికి సంబంధించినవే. కాళ్ళు, చేతులు, తర్వాత ఎముకలు, ఇదంతా కూడా భూమితత్వం. అందుకే మీరు అబ్జర్వ్ చేయండి, మనం పెద్దవాళ్ళం అయ్యే కొద్దీ మన కాళ్ళల్లో శక్తి తగ్గిపోతూ ఉంటుంది. అంతే కదా. అంతకుముందు మారథన్లో కూడా టకా టకా పరిగెత్తిన వాళ్ళు ఎంత మారథన్ పార్టిసిపేట్ చేసిన 20 ఏళ్ల వాడైనా 70-80 ఏళ్ళు వచ్చేటప్పటికి పరిగెత్తలేడు. ఎందుకంటే ఏంటి? భూమి ఇప్పుడు ఈ పంచభూతాల్లో తయారైనటువంటి మనం మళ్ళీ ప్రకృతి ఎట్లా చేస్తుంది? వండర్ఫుల్గా ఎంత శక్తి అయితే భూమి మనకి, భూమి ద్వారా మనకు వచ్చిందో, అంటే భూమి అంటే ఏం లేదు, మళ్ళీ భగవతత్వం ద్వారా మనకు వచ్చిందో, ఎట్లా భూమి, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం, తర్వాత అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశాలు అన్నీ మనతో ఎట్లా అయితే ఉన్నాయో, ఇప్పుడు ఏం చేస్తుంది? వయసు పెరిగే కొద్దీ కాళ్లల్లో ఉన్నటువంటి బలం విత్తిరావడం మొదలు పెడుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి, కాళ్లకు ఫస్ట్ మొదలయ్యేది మన భూమి తత్వం చిన్నగా విత్తిరావడం మొదలు అవుతుంది. తర్వాత నీటి తత్వం కూడా చిన్నగా విత్తిరావుతున్నట్టు వస్తుంది. మీకు తెలుస్తుంది కదా, ఆకలి తగ్గిపోతుంది. ఆ తర్వాత నోట్లో ఎక్కువ నీళ్ళు, తర్వాత క్రియేషన్కి సంబంధించిన విషయాలైనా సరే ఆ పాతకాలంలో ఉన్నటువంటి హార్మోన్స్ ఉండవు. తర్వాత అగ్నితత్వం కూడా మూడోది వచ్చి అగ్నితత్వం అంటే ఏంటి? ఇప్పుడు మొన్న కరోనాలో చనిపోయిందంతా కూడా ఎవరికైతే ఆక్సిజన్ తత్వం లేదో వాళ్ళే కదా పోయినారు. ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ అన్నారు కదా, ఇమ్యూనిటీ అంటే అగ్నితత్వమే. నువ్వు శరీరంలో ఏం పడేసినా దహించుకొని పోయి ఉంటుంది. కానీ వయసు పెరిగే కొద్దీ డైజెస్టివ్ సిస్టమ్ మందగిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మూడోది వాయుతత్వం. అంతకుముందు చిన్నగా గాలి పీల్చుకున్నా మంచిగా ఇక్కడ తలకాయ దగ్గర నుంచి కాలు పట్టున వరకు వండర్ఫుల్ ఎనర్జీ ఉంటుంది. ఇప్పుడు అంత ఇదిగా ఉండదు. అందుకే ప్రాణాయామం చేసి కొంచెం బ్రీతింగ్ చేస్తే కొంచెం ఈ నొప్పులు గిప్పులు, ఈ బ్లాకేజెస్ తగ్గుతాయి అంటారు. లాస్ట్లో వచ్చి ఆకాశతత్వం, శబ్దం అంటే ఏంటి? మనం వచ్చింది ఎట్లా ఒక నామరూపంగా వ్యక్తం అయిపోయిన వాళ్ళం మనం. ఇప్పుడు ఏమవుతాము? ఇప్పుడు చూడండి, భూమితత్వం కాళ్ళు, తర్వాత ఆకలి మందగించడం, తర్వాత స్పర్శ, ఇవన్నీ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఈ శరీరం వితురా అయిపోయి పంచభూతాల్లో కలిసిపోతుంది. అంటే ఏంటి? ప్రకృతిలో వచ్చింది ప్రకృతిలోకి వెళ్ళిపోతుంది. కానీ లోపల ఉన్నటువంటి మానసిక శక్తి, లోపల ఉన్నటువంటి ప్రాణశక్తి ఉంటాయి అంటారు. అంటే భౌతికం పడిపోతుంది, కానీ ఈ మానసికం మళ్ళీ ప్రాణం వచ్చేసి మళ్ళీ రెండు కలిసి వెళ్ళిపోతాయి. అవి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతాయంటే కొంతమంది ఏంది సోల్ వెళ్ళిపోయింది అంటుంటారు. కానీ భగవద్గీతలో సోల్ అని చెప్పలే, నాలోనే వచ్చేస్తాయి అంటారు. అంటే ఏంటి? మనం ఏ కోరికలు లేనప్పుడు మనం కూడా పరమాత్మ తత్వం ఎట్లయితే శూన్యంగా ఉందో ఆ స్థితికి వెళతా ఉంటారు. ఒకవేళ కాకపోతే మళ్ళీ ఈ జ్ఞానశక్తితోటి మళ్ళీ ఇంకేదైనా కోరికలు ఉంటే అవి నెరవేర్చుకోవడానికి మళ్ళీ అనుభవం కోసం ఇంకో శరీరం వస్తుందేమోనని అన్నట్టు చెప్తారు. కానీ అది చూసొచ్చి ఇలా వచ్చింది ఇలా చెప్పిన వాళ్ళు అనేది లేదు. కాకపోతే ఆ ఋషులు స్వచ్ఛమైన వాళ్ళు కాబట్టి వాళ్ళు చెప్పింది నమ్మచ్చు. కాకపోతే ఏమి నమ్మినా వాళ్ళు ఏం చెప్పినా ఇది ఎంతవరకు మన అనుభవానికి వర్తిస్తుంది అని ఉపయోగించటమే మన బుద్ధి. ఎన్నో వేల సంవత్సరాల నాడు చెప్పింది కూడా ఇప్పటికింకా అర్థం కావడం లేదంటే వాళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నారు అని తెలుస్తుంది. అల్టిమేట్గా చెప్పింది ఏంది భగవద్గీత? నీకంటే ఒక హయ్యెస్ట్ విషయం మీద కనుక, నీకు తెలియని విషయం మీద కనుక మనసు పెట్టి దానికోసం సెర్చ్ చేస్తున్నావు అంటే ఏమవుతుంది? ఈ చిన్న చిన్న చిన్నవన్నీ నీకు చెప్పకుండానే పడిపోతాయి. అంతే కదా, చిన్న చిన్న విషయాల మీద ఏం మనసు ఉండదు. అంతే కదా, ఎక్కడ ఇంటికి పోతే నాకు ఉప్పు తగ్గింది కాబట్టి నేను అన్నం తినండి, వాళ్ళు ఉప్పు తక్కువ వేశారండి నేను ఎవరికైనా చెప్తామా? చెప్పం. అంటే ఏంటి, అవన్నీ కూడా చిన్నవే కదా, ఉప్పు లేదా కలుపుకుంటావు, ఏమవుతుంది, కొంపలు అంటుకుంటాయి. ఒకవేళ ఉప్పు లేదు ఏదైనా చట్నీ యాడ్ చేసుకొని తింటావు. ఇట్లా మళ్ళీ మనం మేనేజ్ చేసుకోవడం వస్తుంది. కానీ ఎక్స్పెక్టేషను, కంప్లైంట్ నేచర్ తగ్గిపోతుంది. ఎందుకు? నీ గోల్ హయ్యెస్ట్ అయినప్పుడు. ఇప్పుడు భగవద్గీతలో చెప్పింది అదే, నీ గోల్ హయ్యెస్ట్ పెట్టుకో. అంటే హయ్యెస్ట్ అంటే ఏంటి? నాకు భగవతత్వం తప్ప ఇంకొకటి ఏమీ వద్దు అనేటువంటి విషయం పెట్టుకో. మరి శరీరం వదిలేయాలా? ఏం వదలక్కర్లే, నీ పనులన్నీ నువ్వు చేసుకో, హాయిగా సంతోషంగా ఉండు. కాకపోతే నీకంటే హయ్యెస్ట్ ఉన్నది అనేటువంటిది మనసు ఎప్పుడైతే నువ్వు దాని మీద పెట్టుకుంటావో ఇప్పుడు నీకు వచ్చే ఫస్ట్ లాభం ఏంటి? దుఃఖం తగ్గిపోతుంది. కోరిక ఎప్పుడైతే తగ్గిపోతుందో దుఃఖం తగ్గుతుంది. మళ్ళీ నెక్స్ట్ మూమెంట్ ఏమవుతుంది అనేటువంటి భయం కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నాము? రాజవిద్య రాజగుహ్య యోగం 9వది మాట్లాడుకుంటున్నాం. ఈ దీంట్లో ఏం చెప్పాడు? ఈ రాజవిద్య అనేది కొంచెం రహస్యమైందేనయ్యా. ఎవరికి రహస్యం? నేను చెప్పినే ఈ ఇప్పుడు నేను శరీరం అనేటువంటి భావాన్ని ఎవరైతే దాటలేదో వాళ్ళకి ఇదేం అర్థం కాదు. నిజంగా కూడా అంతే కదా, మన మనసు వేరే కోరిక మీద ఉంటే దాని మీదే ఉంటుంది తప్ప ఇంకొక దాని మీద ఎందుకు ఉంటుంది? ఎవరికీ ఉండదు. అది వాళ్ళు భగవద్గీతలోనే చెప్పక్కర్లా, మిమ్మల్ని మీరే అబ్జర్వ్ చేసుకోండి. ఒక కారు కొనుక్కుందాం అనుకుంటాం, ఇంకా ఆ కారు అనేటప్పటికి ఇంకా మనం వీడియోలు తీస్తాం, ఏమన్నా చూడు, ఏమన్నా మాట్లాడు, ఏమన్నా చెయ్యి, కారు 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 అని కారు ఇంటికి వచ్చి ఒక 2 రోజులు దాంట్లో తిరిగిన దాకా కారు మీదే వ్యామోహం వస్తుంది. 4-3 రోజులు తిరిగిన తర్వాత అక్కడ అసలు కారు ఉందనే విషయం కూడా మనం మర్చిపోతాం. అంటే ఏంటి, భౌతికంగా నువ్వు తీర్చుకునే కోరికలు ఏవి కూడా కావాలి కావాలనిపిస్తున్న తర్వాత తప్ప వచ్చిన తర్వాత తాత్కాలిక అనిపిస్తుంది. మీరు అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ తీసుకునేటప్పుడు ఎంత సంతోషంగా తీసుకుంటామో, మళ్ళీ వాటిని వదిలించుకోవాలనే ఫీలింగ్ వచ్చినప్పుడు కూడా ఎప్పుడప్పుడు వీటిని అమ్మేయాలా అమ్మేయాలా, ఎప్పుడప్పుడు తీసేయాలా అని ఆలోచన చేస్తాం. అంటే ఏంటి, అంతా లిమిటెడ్ అనమాట ఈ భౌతికమైంది అనేది. కాకపోతే నువ్వు మనసు గనక భగవతత్వం మీద గనక లగ్నమైనప్పుడు నీ చేతిలో ఏది ఉన్నా దాన్ని ఆనందంగా అనుభవించడం అనేటువంటి విషయం నీకు అవగాహనకు వస్తూ ఉంది. అందుకని ఇప్పుడు రాజవిద్య అంటే ఏంది? ఇది it's an external బ్రహ్మ విద్య. దీన్ని తెలుసుకోవాలంటే ఇది రహస్యం. ఈ రహస్యం పోవాలి అంటే నువ్వు కొంచెం మానసికంగా శారీరకంగా నువ్వు ప్రిపేర్ అవ్వాలి. అంటే ఏంటి, ఒకే విషయం కావాలి అనేటువంటి అవగాహనకు రావాలి అనేటువంటి విషయం నిన్న చెప్పున్నాడు. నిన్న ఏం చెప్పున్నాడు? నిర్మల బుద్ధితో ఎవరైతే నాకు ఏది ఇచ్చినా నేను అది కన్సిడర్ చేస్తాను, అంతే తప్ప నాకు అవి కావాలి ఇవి కావాలని అడగను. కాకపోతే నేనేం అడుగుతున్నాను, నీ బుద్ధిని తీసుకొచ్చి నా మీద పెట్టు అంటున్నాను. ఒక్కసారి నీ బుద్ధిని తీసుకెళ్ళి పరమాత్మతత్వం మీద పెడితే ఇంకా ఆటోమేటిక్గా ఎక్స్టర్నల్ విషయాలన్నీ ఎక్కడుంటాయి? అది అనమాట ఇండైరెక్ట్గా చెప్పినటువంటి విషయం అనమాట.
ఆ తర్వాత ఇంకోటి ఏం చెప్పాడు, నీ మనస్సుని నీ బుద్ధిని మనసుని స్థిరంగా పెట్టుకో, అంటే సన్యాసిలాగా పెట్టుకో. అంటే ఏంటి, భౌతికంగా నువ్వేం ఆశించకుండా భగవతత్వమే కావాలనేటువంటి భావం పెట్టుకోమని నిన్న చదివున్నాము. ఆ తర్వాత ఇంకేమన్నాడు, ఇక్కడ చెప్తున్నాడు, నేను 29, నేను సకల భూతాల ఎందును సమభావంతో వ్యాపించిందును, నాకు అప్రియుడు కానీ ప్రియుడు కానీ ఎవడును లేడు, కానీ నన్ను భక్తితో భుజించేవారు నాయందే ఇందురు, నేనును వారి యందు ప్రత్యక్షంగా ఉందని. ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఈవెన్ మంచివాడైనా చెడ్డవాడైనా ఎలాంటి వాళ్ళైనా నా ద్వారా వచ్చిన వాళ్లే. అందుకని వాడు చెడ్డవాడు కాబట్టి నేను వాడికి శాపం పెడతాను, వీడు మంచివాడిని కాబట్టి నేను పైకి తీసుకొస్తాను అనేటువంటి విషయాన్ని భగవతత్వంలో ఎక్కడా చెప్పాల. ఎవరైనా ఒకటి అంటే ఏంటి, ఇక్కడ పాపి పుణ్యం ఇలాంటి విషయాలన్నీ మాట్లాడాల. కాకపోతే ఏమంటున్నాడు, ఎవరైతే నన్ను గుర్తుపెట్టుకుంటారో నేను వాళ్ళని గుర్తుపెట్టుకుంటాను అంటారు. It's nothing but common sense అబ్బా. ఇక్కడ కూడా మన మనసు చూడండి, మనం ఎవరి మీదైతే ఇంప్రెషన్ పెట్టుకుంటామో 24 గంటలు వాళ్ళ విషయాలే మనం గుర్తుపెట్టుకుంటాం. ఇప్పుడు పసిబిడ్డలు చూడండి, మమ్మీ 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 మమ్మీ, మా మనవడు ఉన్నాడు, mummy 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 daddy daddy daddy, అందరం అంతే అప్పుడు చిన్నప్పుడు. తర్వాత మన పిల్లలు కూడా అంతే ఉన్నారు. కానీ ఇప్పుడు అంటే వాళ్ళ దృష్టి ఎంతసేపటికి మమ్మీ మమ్మీ డాడీ డాడీ అని, తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ లైఫ్ వాళ్ళ పార్ట్నర్స్, మళ్ళీ తర్వాత వాళ్ళు వాళ్ళ ఆస్తులు, అంతే కదా. ఈ చక్రం అంతా ఇట్లా తిరుగుతూనే ఉంది. అంటే అర్థం ఏంటి, నీ మనసు దేని మీద నువ్వు లగ్నం చేస్తే దాని మీదే మనసు పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు, నా మీద మనసు పెట్టుకోనంత మాత్రం నేనేం వాళ్ళకి శాపం పెట్టను, కాకపోతే ఎవరైతే నన్ను గుర్తుపెట్టుకుంటారో వాళ్ళు నా దృష్టిలో ఉంటారు. మరి భగవంతుడి దృష్టిలో నేనున్నప్పుడు ఇంకా నాకు టెన్షన్ ఏముంది, నాకేం కావాలన్నా ఆయన చూసుకోవడం జరుగుతుంది కదా. అంటే ఏంటి, నాకు ఆ భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు అన్నప్పుడు నా గురించి నేను ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. నాకు ఏది అవసరం అవుతుందో అది నా ముందుకు వచ్చేస్తుంది. నేను ఏది ఎందుకు కోరుకుంటాను, అనవసర విషయాలు నేనేం కోరుకోను, అవసరమే లేదు. అవసరమైనవి అవే వస్తూ ఉన్నప్పుడు కోరుకోవాల్సిన అవసరం లేదు కదా. ఆ భగవతత్వమే మనతో ఉన్నప్పుడు మనం ఎందుకు కోరుకుంటాం? ఇప్పుడు ఇక్కడ చెప్పింది అది, నా మీద పెట్టుకుంటే దృష్టి నేను అన్నీ చూసుకుంటాను, నా మీద పెట్టుకోనంత మాత్రాన కూడా నేను ఎవరిని ఏమి చెయ్యను అంటున్నాడు. తర్వాత 30 ఏం చెప్తున్నాడు, మిక్కిలి దురాచారుడైనను అనన్య భక్తితో నన్ను భజించనచో అతనిని సత్పురుషునిగానే భావింతును. ఏలనన యథార్థంగా అతడు నిశ్చయ బుద్ధి కలవాడు, అనగా పరమాత్మను సేవించుటతో సమానమైనది మరి ఒకటి ఏదీను లేదని గట్టిగా నిశ్చయించుకునినాడు. నిజమే కదా. అంటే ఒకవేళ ఏదన్నా పద్ధతి సక్రమంగా లేకపోయినా భగవతత్వం మీద గనక నా మీద అనన్య భక్తి గనక ఉంటే నేను అతన్ని సదాచారుడుగానే పరిగణిస్తాను. ఆ తర్వాత ఏంది, ఎట్లాంటి వాడు అతను, అతని బుద్ధి ఎట్లాంటిది, నేను తప్ప ఇంకొకటి లేదు అని ఎట్లా గట్టిగా అయితే నిశ్చయించుకున్నాడో అతనిని అనగా గట్టిగా నిశ్చయించుకున్నవాడు, అతడు నిశ్చయ బుద్ధి కలవాడు అంటాడు. ఇప్పుడు ఇక్కడ అల్టిమేట్గా చెప్పింది ఏంటి అంటే, ఇప్పుడు మనం అనుకుంటాం, ఏమండి నాకు తెలియక చిన్నప్పుడు నేనేదో తప్పు చేశాను తప్పు చేశాను అంటున్నాడు. ఈ తప్పు ఒప్పు భగవద్గీతలో చెప్పటల్లా. ఒక్కసారి నా మీద గనక అనన్య బుద్ధితో నేను తప్ప ఇంకొకళ్ళు వద్దు అనుకున్నప్పుడు వీళ్ళు ఏం చేసినా నాకేం సంబంధం లేదు అంటున్నాడు. అంతే కదా. ఇప్పుడు వాల్మీకిని తీసుకుందాము. వాల్మీకి ఎన్నో మర్డర్లు అవి చేస్తున్నాడు. ఆ తర్వాత నాకు భగవతత్వమే కావాలనుకున్నాడు, తపస్సు చేశాడు. ఆయన రామాయణం రాసే స్థితికి వచ్చినాడు. అట్లాగే ఎవరైనా ఇప్పుడు ఆయన ఎవరు మన కన్నప్ప ఉన్నాడు, నాకు భక్తి భక్తి అని మూఢభక్తితో వెళ్ళి శివుడి కళ్ళకి ఆయనకి తీసుకెళ్ళి మాంసం నైవేద్యం పెట్టేవాడు. అట్లాగే మీరాబాయి అంటే ఏంటి, అనన్య భక్తితోటి నేను తప్పనేటువంటి విషయాన్ని బుద్ధి గట్టిగా పెడితే వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఆ తప్పు చేశారా, పాపం చేశారా, ఒప్పు చేశారా అనేది లేదు అన్నాడు. ఇప్పుడు మనకిచ్చినటువంటి అవకాశం ఏంది ఇక్కడ అంటే ఏంటి, ఏమండి నేను చాలా తప్పులు చేశానండి, నేను చాలా పిచ్చి పిచ్చి తిరుగుళ్ళని తిరిగానండి, తాగుళ్ళు తాగానండి, అవి ఇవి అని అంటుంటారు. అవన్నీ ఎక్కడ పాపాలు పుణ్యాలని ఇక్కడ చెప్పాల. ఒక్కసారి నాకు భగవతత్వమే కావాలి అనుకున్నప్పుడు ఆ వెనక ఉన్నటువంటి చెత్త చెదారం అంతా కూడా వితిన్ సెకండ్స్ డిలీట్ అయిపోతుంది. ఎంత మంచి అవకాశం భగవద్గీత మనకిచ్చింది. ఇప్పుడు మన కొన్ని కొన్ని వాటిట్లో చూడండి, నేను పాపిని నేను పాపిని అని బాధపడుతున్నారు. ఇక్కడ అసలు మన దాంట్లో పాపం పుణ్యం అనే విషయం చెప్పలే. భగవతత్వాన్ని గుర్తుపెట్టుకోవటమే పుణ్యం, ఆయనతో కలిసి ఉండడం. పోనీ భగవతత్వం గుర్తుపెట్టుకొని వాడేమన్నా పాపం చేశాడా, వాడిని శిక్షిస్తానన్నాడా అలా. కాకపోతే ఏంటంటే ఎవరి కర్మకు వాళ్లే కర్తలు అన్నారు, అంతే కదా. బుద్ధానుసారి కర్మ అన్నారు. మన బుద్ధిని సరిగా పెట్టుకోకపోతే మనకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటికీ కారణం మనమే అవుతాం. అంటే we are creator of own destiny అనేటువంటి విషయాన్ని చెప్పింది. అంటే ఇప్పుడు నేను మొదట్లో చెప్పాను కదా ఎలా ఆలోచించాలి అని. ఎలా ఆలోచించాలి అంటే నాదేమి లేదు, ఉన్నదంతా అదే అని కనుక ఆలోచించడం మొదలు పెడితే ఇంకా నీది నీవి అన్నీ పడిపోతాయి, నీకు భగవతత్వానికి పిసరంత కూడా తేడా లేదు అని చెప్పటం జరిగింది. చూద్దాం, ఈరోజు ఇంతవరకు ఆపేస్తాం, రేపు కంటిన్యూ చేద్దాం. నమస్తే.